దేవుని ఆరాధించాలి. భక్తుల్ని నేను ఎందుకు ఇష్టపడ్డానంటే, ఇందాక నేను చెప్పిన పేర్లన్నింటిలో ఉన్న భక్తుల్ని ఎందుకు నేను ఇష్టపడ్డానంటే, వాళ్ళు దేవుణ్ణి ప్రేమించారు, నాకంటే బాగా దేవుణ్ణి ఆరాధించారు. నా ఆరాటం ఏంటంటే వాళ్ళలో కొంతైనా నేను కూడా దేవుణ్ణి ఆరాధించాలని. నీలో కొంతమంది అనుకోవచ్చు, నేను ఒకడు ఆరాధన పిచ్చోడు అనుకోవచ్చు, అనుకోవాలి, నాకు అదే కావాలి. పిచ్చోడు అనుకోండి పర్వాలేదు, కానీ నేను దేవుణ్ణి ఆరాధించాలి. ఎందుకంటే నా ఆరాధనకు అర్హుడు. నేనన్నా అప్పుడప్పుడు ఆయన మర్చిపోతాను, అప్పుడప్పుడు ఆయన పక్కన పెట్టి ఏదన్నా వేరే ధ్యాసలోకి వెళ్తానేమో, కానీ ఎనీ టైం నన్ను మర్చిపోకుండా నిరంతరం రాత్రి పగలు తేడా లేకుండా నా వైపు చూస్తున్నాడు, నన్ను గమనిస్తున్నాడు, నన్ను ప్రేమిస్తున్నాడు ఆయన. కాబట్టి నా ఆరాధనకు యోగ్యుడు ఆయన. నన్నే కాదు నిన్ను కూడా గమనిస్తానే ఉంటాడు ఆయన. ఎంతమంది ఒప్పుకుంటారు? రాత్రి పగళ్ళు నీ వైపు చూస్తాడు ఆయన ఎంతమందికి తెలుసు? అవును, అది కూడా ఒక పాటలో రాసుకున్నా దేవుని ఆత్మ ప్రేరణలో.
నా ఊపిరయింది నీ శ్వాసని, నిత్యము నీకెప్పుడు నా ధ్యాసని.
ఏంది ఏసయ్యా ఎప్పుడు నీకు నా పిచ్చేంది? ఎక్కడెక్కడోళ్ళు నీకోసం పిచ్చిగా తప్పిస్తుంటే నువ్వేంది నాకెళ్ళి పిచ్చిగా వెంటబడతావేంటి? అది నా ఫీలింగ్. మరి మీకు అంటే నన్ను ఒక్కడనే స్పెషల్ కాదు, ఆయన్ని ప్రేమించే నిన్ను కూడా అంతే చూస్తుంటాడు ఆయన.
నా ఊపిరయింది నీ శ్వాసని, నిత్యము నీ
చాలేమన్నా నువ్వు అప్పులు పోయే సంగతి చెప్పకుండా, బాధలు తగ్గే బాధ సమస్యలు తీరే మార్గం చెప్పకుండా, నువ్వు ఇబ్బందులు పోయే పరిస్థితులు, రోగాలు తగ్గే వ్యవహారం చెప్పకుండా ఏంది ఏంది ఏందో చెబుతున్నావు ఏంది అన్నట్టు పెట్టారు కొంతమంది ముఖాలు. అరే వాటన్నిటిలోంచి బయటపడే మార్గం ఏంటంటే, వాటన్నిటి నుంచి విడుదల పొంది దేవునిలో మనశ్శాంతిని ఆదరణను పొందే మార్గం ఏంటంటే దేవుణ్ణి ప్రేమించటమే, దేవుణ్ణి ఆరాధించటమే. సంఖ్యలన్నీ దిగిపోతాయి. నమ్మితే గట్టిగా అది.
నీ ప్రాణమిచ్చింది నా కొరకని, నీలాంటి ప్రేమికుడు ఇలా లేడని.
మంచి కొడుకైతే ఆ కొడుకు ఏదన్నా డేంజర్ వస్తే తల్లిదండ్రులు ఆడి కోసం ఏమైనా చేయడానికి ఇష్టపడతారు.